Hi everyone, ఈ వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా దొండకాయ వేపుడుని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ దొండకాయ వేపుడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టుకోవాలి. ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు, అలానే ఒక స్పూన్ ధనియాలు, పల్లీలు కూడా వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక్కొక్క స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకి గింజలన్నీ పచ్చిపోయి మంచిగా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇందులోకి నువ్వులు, పల్లీలు కలిపి వేసుకోవడం వల్ల మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఈ వేపుడికి మొత్తం ఆయిల్ని వేసి డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు, జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇలా ఈ పల్లీలు, జీడిపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఇందులోకి కరివేపాకును వేసి దీన్ని కూడా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ వేపుల్లోకి మనం పల్లీలని, జీడిపప్పుని ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి ఫ్రై అనేది అంత టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, కరివేపాకు కూడా మంచిగా వేగిన తర్వాత దీన్ని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక ఆనియన్ని, పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్, పచ్చిమిర్చి అనేది ఈ ఫ్రైలోకి ఆప్షనల్ అండి. నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే దీన్ని స్కిప్ చేసేయండి. వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లో ఈ దొండకాయ వేపుడిని తింటూ ఉంటాం కదా, సేమ్ అదే టేస్ట్తో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక అరకిలో వరకు దొండకాయ ముక్కల్ని తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. మీరు వీటిని మీకు నచ్చిన షేప్లో, సైజులో కట్ చేసుకోవచ్చు. పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే గుండ్రంగా చక్రాల్లా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఇదంతా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపి ఈ దొండకాయ ముక్కల్ని మూతను పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న ఈ గింజలన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కారం 2 స్పూన్స్, పసుపు, అలానే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసి మూతను పెట్టేసి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి నేను సాల్ట్ ఏమి యాడ్ చేయట్లేదండి. నచ్చిన వాళ్ళు ఇందులోనే వేసి గ్రైండ్ చేసుకోండి, లేదంటే మనం విడిగా కూడా కలుపుకోవచ్చు. చూసారు కదా, మనకి ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి దొండకాయ ముక్కలను ఒకసారి కలుపుకుందాం. ఈ దొండకాయ ముక్కలు ఇలా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం సేపటి తర్వాత మనకి ముక్కలు అనేవి ఫ్రై అవుతున్నాయి. ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కర్రీకి సరిపోను సాల్ట్ని ఇక్కడే వేస్తున్నాను. ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. మొత్తం ఏం వేయాల్సిన అవసరం ఏం లేదండి, మన కర్రీకి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 4 స్పూన్స్ వరకు వేస్తున్నాను. మిగిలిన దాన్ని మనం ఒక బాటిల్లోకి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇది మిగిలిన ఏ కర్రీలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు, కరివేపాకును కూడా వేసి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది రసం, పప్పు, సాంబార్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.